అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు మన తోటకి బయలుదేరామన్నమాట అండి. మా మరిది గారు ఊళ్ళో లేరు, అందుకనే మా వారు నేను ఇద్దరం బయలుదేరాము. మా సాయి కూడా వస్తున్నాడండి. సాయి తెలుసు కదా, చిట్టి వాళ్ళ అబ్బాయి సాయి, తను కూడా వస్తున్నాడు అనమాట. ముగ్గురం కలిసి కొత్త కారులో కాకుండా పాత కారులోనే వెళ్తున్నామండి. మన పాత కారు మన పాత ఇంటి దగ్గరే అక్కడే ఉన్నదనమాట. ఈ కారులోనే వెళ్తున్నాం అనమాట. అంటే తోటకి ఇదైతేనే బెస్ట్ అండి.
మావుళ్ళమ్మ తల్లి వెళ్ళొస్తానమ్మా. ఇదిగోండి, ఇది దాటాము అంటే మా భీమవరం దాటాము అని అర్థం. సాంగ్స్ చూసినారా మీ అంకుల్ గారు? వినపడినయ్యా ప్రేమాభిషేకం. మన తోటకు వెళ్ళే దారి ఇదివరకు ఇసుక రోడ్డు ఉండేది, ఇది ఇప్పుడు కంకర వేశారు ఇక్కడ వరకు అంతే. ఇదిగో ఇక్కడ నుంచి మళ్ళీ పుంత రోడ్డే చూసుకోండి. ఇసుక రోడ్డు అంటే ఇలా ఉండేది అనమాట.
ఇదిగోండి వచ్చేసాము మన తోటకి. ఇదిగోండి మన గార్డెన్ దగ్గరికి వచ్చేసాము. రండి. ఎండ మామూలుగా లేదు, తోటలోకి వెళ్తే చల్లగా ఉంటుంది బయటికి. అమ్మా దేశాలమ్మ తల్లి, నేను వచ్చాను తోటలోకి. ఆమెకు చెప్పి వెళ్ళాలి కూడేమో.
కోళ్ళ
వచ్చేసాయి. వెళ్ళిపోను. ఖాళీ స్థలం అలా ఉండిపోయింది కదా ఇదంతాని. ఇదంతా ఎంత పావు ఎకరం ఉంటుందా? రసాల చెట్టు ఎదరే ఉంటుంది మనకి ఒకటే. ఎంత కిందకున్నాయో చూసారా? ప్రేమగారి కష్టార్జితం అండి ఇది. ఈ
చిన్న రసం.
ఇక్కడ ఒకటి లోన ఒకటి ఉంటుంది కదా చిన్న రసాలది. రెండే చెట్లు రసాలు ఇవి, మిగతా అన్నీ బంగినపల్లె. ఈ చెట్టుకు చూసారా ఎన్ని ఉన్నాయో కాయలు?
కాయలకి బరువుకి ఎలా వంగిపోయింది చూసా?
అవును, కొమ్మలు అడ్డు పెడతా ఉంటారు.
పెట్టలేదు.
ఇంకా పెట్టలేదు కొమ్మలకి. ఇగో వంగిపోయింది.
ఇగో ఇయి.
ఇగో ఇది కూడా అని. ఇవన్నీ బంగినపల్లి కదండి.
బంగారు ఊడిపోయింది బరువుకి.
ఇగోండి, ఇవన్నీ బంగినపల్లి కాయలు. కొమ్మ బరువుకి వాలిపోయింది. ఇదిగో అక్కడొకటి అక్కడొకటి తయారయ్యి ఉన్నది. మనిషి ఉన్నట్లున్నాడు చూడండి.
కాయ.
చూడండి ఎంత కిందకో నేలకి నేలకి వాలిపోయి ఉన్నది.
ఉమ్. ఆ.
ఇదిగోండి.
బంగినపల్లి మామిడి పండు రంగు మీద ఉంది.
ఓహో, ఇప్పుడేగా విన్నాం పాటలు. కార్లో ఈ పాటలన్నీ విని విని. ఇదిగోండి, మొక్కలకి నీళ్లు పెడుతున్నారు అన్నమాట. మనిషిని పెట్టారు, మోటార్ వేసి నీళ్లు పడుతున్నారు అన్నమాట. కాయలు ఇలా కింది కిందికి కనిపిస్తూ ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. అదిగోండి మన పర్ణశాల. కాయలు బరువుకి కొమ్మలు ఇలాగా కిందికి వంగిపోతూ ఉంటాయి అన్నమాట అండి. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎప్పుడొచ్చినా సరే ఈ చెట్టు కొమ్మలు పైకి ఉంటాయి, మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కొమ్మల వంగిపోయే ఉంటాయి అన్నమాట కాయలు బరువుకి. ఇవిగోండి మన తోట ఫలసాయం. ఇంకా పెరుగుతుందండి కాయ. ఇంత ఈ సైజు ఇంతకన్నా ఇంకా పెద్ద సైజుకి పెరుగుతాయి అన్నమాట. ఇదిగోండి మొక్కలకి మోటార్ వేసి ఇట్లా నీళ్లు పెడుతున్నారన్నమాట. ఈ పని జరుగుతున్నది తోటలో. ఇదిగోండి ఇలాగనమాట. మన చలమలో నీళ్ళే అనమాట అండి. మోటార్ ఉంటుంది అలాగా.
వీడియోనా? వీడియో తీ. ఇదిగో ఇప్పుడు ఈ కాయం చూడు, ఇది తయారైనట్టు. పాలు రాకూడదు,
అలా ఆ పైపుని జాయింట్ చేస్తూ ఉంటారన్నమాట.
పాలు రాకూడదు. అది సొంతులు అంటున్నాను.
ఇదేంటనుకుంటున్నారు, ఇదంతా చెత్త అంతా ఒక దగ్గరికి పోగేసి ఉంచితే అట్లాగా మట్టి అయిపోయింది.
మళ్ళీ వచ్చే సంవత్సరం ఏమి ఉండదు.
గమనించారా? మొత్తం ఎంత ఎత్తున ఉండేది ఇది కుప్పలాగా, అదంతా కుప్పలాగా అయ్యింది చూసారా?
ఇవన్నీ కొబ్బరి మొక్కలు మన
ఇది మొక్కలకి వేస్తే బలం అన్నమాట. మనకి ఎదర ఒక అరెకరం ఖాళీ ఉన్నది. అలానే ఇక్కడ కూడా అండి ఒక పావు ఎకరం పైనే, ఇంచుమించు అరెకరం ఉంటుందేమో, ఒక అరెకరం ఇక్కడ కూడా ఖాళీ ఉంటుంది. ఇదిగోండి కనిపించేది ఫెన్సింగ్ కనిపిస్తా, ఫెన్సింగ్ వరకు మనదన్నమాట అండి. ఇటు కూడా ఒక 12, 13 మామిడి చెట్లు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడవన్నీ ఇవి.
ఇక్కడ తిన్నాను. అగ్రికల్చర్ ఆఫీసర్
ఆఫీసర్ అక్కర్లేదు, రైతే మీరు. చూడండి, ఫోటోకి పోజ్ ఇవ్వండి అని అంటే అప్పుడు అలా ఇవ్వాలంట.
అప్పుడు ఇలా ఇవ్వాలి.
ఇప్పుడు అసలు సిసలు రైతులాగా ఉన్నారు.
అది చూడండి, ఇప్పుడు మేము ఎరువులు వేయకుండా వేసింది అండి. మా కాఫీ సారి ఇలా ఉందండి. నీళ్లు పెడుతున్నాం, దుక్కు దున్నించాం, నీళ్లు పెడుతున్నాం, దుక్కు దున్నించాం.
వాళ్ళ తమ్ముడు అలా చెప్తారని. ఇప్పుడు కూడా నీళ్లు పెట్టేస్తున్నారు.
అవునండి, చంటి బిడ్డలా చూసుకుంటాం ఈ 3 నెలల్లో. అంచేత కాఫీ ఇలా వచ్చింది.
<laughs>
ఈ ఒక్క కాయ తింటే కడుపు నిండిపోద్ది మీకు, చాలా స్వీట్గా ఉంటాయి.
మా ప్రేమబాబు ఎలా చెప్తాడో అలా చెప్తున్నారు చూడండి ఆయన.
మా అన్నీ మరి మంచినీళ్ళు అండి ఇక్కడ. మా దొడ్డు మట్టుకే మంచినీళ్ళు, మిగతా అన్నీ ఉప్పులే.
మంచి మంచి అన్నీ ఉప్పు నీళ్ళేనండి ఇటంతాని. అంటే సముద్రం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఇక్కడికి. మొత్తం అన్నీ ఉప్పు నీళ్ళే, మాకు మాత్రం మంచినీళ్ళు ఉంటాయి. ఇప్పుడు మోటార్ వేసున్నది కదా, చూపిస్తాను పదండి, నోట్లో వేసుకొని చూపిస్తాను. అన్ని చలమల్లో కూడా మంచినీళ్ళే ఉంటాయి. ఇగో నీరు పెట్టారు వీటికి కూడా. మనం వేయించిందేమో ఇలాగా వైరు ఇంటూలు ఇంటూలుగా ఉన్నది చూసారా, నెట్టులాగా అట్లా వేయించాము. ఇటు పక్క వేయించలే, ఇటు పక్క ఆల్రెడీ వాళ్ళు వేయించారని ఇలాగ ఈ ముళ్ళ తీగతో వేయిస్తారు చాలామంది, ఇలా కూడా వేయిస్తారు.
అక్కడ నిలబడి సెల్ఫీ తీసుకో.
ఇది ఎందుకో కొంచెం పోయింది.
మళ్ళీ డబ్బంది పడిందా? మళ్ళీ ఒకటి ఇందాక దబ్బమని ఒకటి పడింది నా పక్కన. ఆ? అదే తయారైందే పడుతుంది. సాయికి బాగా తెలుసు మా తోట గురించి అండి.
సాయికా? సాయా ఇన్ఛార్జ్ అయినా కదా మరి.
మరి ప్రేమ అదే ప్రేమను సాయి వచ్చేవాళ్ళు.
నాకే తెలదు ఇంకా.
ఇదిగో చూసారా అండి కాయలు ఎలా కనిపిస్తున్నాయి?
ఆ రోడ్డు అంటున్నాడు, ఈ రోడ్డు అంటున్నాడు.
ఎండపడి చక్కగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి.
మనం డబ్బా తెచ్చి ఇందులో ఈ గడ్డి వేద్దాం.
ఇది చూడండి, చిన్న సైజే ఎంత రంగు వచ్చేసిందో.
చూడరా సాయి ఎంత ఉన్నాయో.
ఈ చెట్టుకి ఎప్పుడు కూడా ఇలా గుత్తులు గుత్తులు కాస్తూ ఉంటాయి. ఈ ఒక్క చెట్టుకే అట్లా ఉంటుంది, ఇంత గుత్తులు గుత్తులు కాసే చెట్టు. ఇగో చూడండి, అంటే ఇది ఒక వెరైటీ అన్నమాట. ఈ ఇంకా ఒక నెల రోజులు పడతాయి ఇవి తయారవటానికి. ఇదిగోండి ఇలా చూడండి, గుత్తులు గుత్తులు ఈ కాయలు చూడండి. ఇగో ఈ బాబు ఇక్కడ నీళ్లు పెట్టడానికి వచ్చాడు కదా, చదువుకుంటున్నాడు అంటండి. ఏం చదువుతున్నా నాన్న?
డిప్లొమా అండి.
డిప్లొమా చేస్తున్నా.
Third year, third year diploma.
Third year diploma చేస్తున్నాడు అంటండి. ఎక్కడ?
BNR అండి, భీమవరం.
మా భీమవరంలోనే చదువుతున్నావా? Very good. చదువుకుంటూ పని చేస్తున్నాడు చూసారా అండి. నీళ్లు గ్రీన్గా ఉన్నాయి కదా, అంటే నిలవ నీళ్లు కదా, కానీ నోట్లో వేసుకోవటానికి అభ్యంతరం ఏం లేదు. చూసారా, ఉప్పు అన్నది ఉండదండి, మంచినీళ్ళు లాగా ఉంటాయి. చూసా మనవి మంచిగానే ఉన్నాయా?
అవునండి, ఈ లోకల్ అంతా ఉప్పు నీళ్ళే, ఇక్కడ ఒకటే మంచి నీళ్ళు దొరుకుతాయి.
ఓ అదే అదే చెప్తాను ఎప్పుడు, మొత్తం చుట్టుపక్కల అంతా ఉప్పు నీళ్ళు ఉంటాయండి, ఇక్కడ మాత్రం మంచినీళ్ళు ఉంటాయి.
అవునండి.
ఏంటో మరి తెలియదు మన నేల. అందుకనే మామిడి పళ్ళు చాలా రుచిగా ఉంటాయండి మనకి. దాన్ని తోడు అసలు ఎరువు గిరువు ఏమీ వెయ్యం కదా, అందువల్ల ఇంకా మంచి న్యాచురల్ మ్యాంగోస్ అన్నమాట. ఈ అంకుల్ గారు ఎక్కడెక్కడో అల్లంత దూరంలో కనిపిస్తున్నారు చూసారా. ప్రేంబాబు డ్యూటీ ఆయన తీసుకున్నారండి. ఇగోండి ఇక్కడ చలమన్నది చూసారా. ఈ చలంలో కూడా మనకి అన్ని చోట్ల మంచినీళ్ళే.
సాయి రొబ్బ బరువు అయిపోయి ఎలాగ చెట్టు నాన్న ఆకేస్తున్నాయి చూడు.
మళ్ళీ అక్కడ దగ్గరలో అన్నీ ఆ చలం నుంచి వాడతారు నీళ్ళు.
ఆ కాయ.
ఇటు దగ్గర చెట్లకి ఆ మూల వరకు అంతా కూడా ఈ చలంలో పెడతారనమాట.
కూ కూ కోకిల చూసారా ఎలా అరుస్తుందో?
బరువు అయిపోయి జయ, కాయలు నేల నాకేస్తున్నాయి.
అయ్యో! నేలకి ఎలా చూడండి, నేలకి ఎలాగా ఆనేస్తున్నాయో. ఇగో చూసారా? నేల మీద ఉన్నాయి ఈ కాయలు.
ఇటువైపురా. అదిగో చూడు.
అవును.
మా రైతు కొబ్బరికాయ.
<chuckles> ఇదిగోండి. మా రైతు కొబ్బరికాయ అంట.
రైతు బాంధవుడు ఆనందబాబు.
<chuckles> ఎవరు? ఆనంద్ బాబా? అమ్మో! ఎంత పెద్ద కాయ ఉందో. అసలు ఇక్కడ ఎండ పొడ అన్నది కూడా పడట్లేదు. గమనించారా? మొత్తం నీడే. అంటే ఇంత ఒత్తుగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇటు సైడ్ అంతా కూడా నీడ కూడా పడదండి. అందుకనే సీజన్ మొదట్లో ప్రేమ కొన్ని కొమ్మలు కొట్టించేశాడు. ఎండపొడ పడేలాగా కొన్ని కొమ్మలు కొట్టించాడు అనమాట. ఇగోండి కాయలు కోస్తున్నాడు. తయారైనయే కోస్తున్నాడు అనమాట. చూస్తుంటే నాకు కూడా కొయ్యాలనిపిస్తుంది. ఇవి కొయ్యినా?
ఆ,
ఇచ్చాడు.
ఇదిగోండి.
ఇగో ఎల్లోగా వచ్చింది కదా!
ఎల్లోగా వచ్చి ఇదిగోండి ఇక్కడ సొట్టు ఉంటే తయారైంది.
ఓహో!
అలా
కింద వేసేయొచ్చా ఇలాగా?
అలాగ దిగి అవతల.
అంటే తీగ ఉంటే ఒకవేళ తింటాడు.
పైకి
అలాగా, ఓకే ఓకే.
మనం అటు నుంచి వస్తున్నప్పుడు పైకి కింద దిగితే ఊర్లోకి వెళ్తున్నట్టు ఉంటుందా?
ఇగో ఇది అవ్వలేదేమో మరి చొట్ట.
ఇది అవ్వలేదండి, ఇది దోరకాయలా
అక్కడ ఏం చేయాలి? పైకి ఎక్కి ఇలా రైట్కి వెళ్ళిపోవాలి.
మళ్ళీ దిగిపోవాలి.
సైజుతో సంబంధం లేదండి,
ఎక్కి ఎదరికి
ఆహా!
ఏదైనా తయారైపోతుంది.
రైట్కి వెళ్ళాలి.
నేను చెప్పేది ఆ వంతు
తయారైనవి ఏంటో మనకి తెలియదు, వాళ్ళకే తెలుస్తాయండి. ఎంత హాయిగా ఉంటుందోనండి తోటలోకి రాగానే. క్లైమేట్ ఎలా ఉన్నా సరే ఇక్కడికి రాగానే చాలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట.
కాదు.
అంటే నాకు ఎప్పుడు అనిపిస్తుంది తోటలోకి రాగానే ఒక చక్కని పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి అని చెప్పి.
తర్వాత.
తోటలో ఒక చిన్న హట్టు వేసుకుని ఇక్కడ ఉండేలాగా ఒక 2-3 రోజులు ఇక్కడ ఉండేలాగా అటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఇంకా టైం పడుతుందండి. ఎందుకంటే కొంచెం రోడ్డు వేస్ సరిగా ఉండదు, కరెంట్ ఒకటి లేదు. అవి రెండు కనుక వస్తే చక్కగా ఇక్కడ మనం ఉండే విధంగా, అంటే ఒక 2-3 రోజులు ఉండి గడిపి వెళ్ళే
సరేనా?
చెట్టు రసం అంటారు కదా.
విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే
రోడ్లు వేస్తూ ఉన్నారండి. కరెంట్ కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తుంది ఈ ఇయర్లో అని అంటున్నారు. కానీ మేము కొన్న దగ్గర నుంచి అంటారండి ఆ మాట, ఈ సంవత్సరం కరెంట్ వచ్చేస్తుంది, ఈ సంవత్సరం కరెంట్ వచ్చేస్తుంది అని. ఏమి ఇప్పటి వరకు రాలేదండి. ఇంకా టైం పడుతుంది అనుకుంటా. కానీ ఏది ఏమైనా అండి, చాలా చల్లగా చాలా ప్లెజెంట్గా హాయిగా ఉంటుంది అనమాట అండి.
పర్లేదండి, సరిపోతాయి. ఒక 20 కాయలు అటు ఇటు అంతే.
కొంచెం రాలిపోయిన కొబ్బరికాయలు ఉన్నాయి. కొబ్బరికాయలు కూడా
రాజకుమారు అందులో వేస్తున్నాడు.
మనకి రోజు పూజకి కొబ్బరికాయలు వాడతాం కదా. ఇక బయలుదేరుతున్నాము. ఇంకా కొన్ని మామిడికాయలు తీసుకున్నాము. పిల్లలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వస్తామండి. ఈ చలమ దగ్గరికి వెళ్ళమాకు, అక్కడ పాము తిరుగుతుంది అని చెప్పాడు కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు ప్రేమ. ఇదేమో ఉసిరి చెట్టు. దీనికన్నా పెద్ద చెట్టు స్టార్టింగ్లోనే ఉండేదండి. ఆ మొదట్లో రాముడికి ఇచ్చాం కదా, ఆ ఉసిరి చెట్టుని కొట్టేశాడు ఏంటో, పెద్ద ఉసిరి చెట్టు అనమాట అది. ఇదిగోండి ఈ చెట్టు పక్కన అవతల ఉండేది స్టార్టింగ్లోనే. ఆ ఉసిరి చెట్టుని ఎందుకు కొట్టేశాడో నాకు అర్థం అవ్వదు. కొట్టించేసాడు ఒకసారి మేము వచ్చేసరికి.
సరిపోదాం.
నేను వచ్చినప్పుడు ఎవరు వర్క్ చేస్తున్నా ఇస్తా.
Thank you,
ఎవరన్నా ఏమన్నా కొనుక్కో.
గుళ్ళు గుళ్ళు ఉన్నాయి కదా,
ఇదిగో గుళ్ళు కూడా, ఇది కూడా నీకే.
thank you అండి.
ఇది ఓపెన్ అయ్యి ఉన్నది, ఒలికిపోతాయి జాగ్రత్త.
ఓకే
ఓకేనా?
ఓకే, thank you.
Bhimavaram వచ్చినప్పుడు రా నాన్న, ఇంటికి రా.
సరే.
డిఎన్ఆర్ కాలేజీ అంటున్నావు కదా. చిలకలు ఇదిగో ఇక్కడ కూడా. మా ఇంటికి రోజు 100 చిలకలు వస్తాయి.
అవి ఏంటి, అవి మామిడికాయలేనా రాజకుమారు?
ఆ ఏం కాయలు అన్నీ కనిపిస్తున్నాయి,
మామిడికాయలు పచ్చడికాయలు అన్న.
ఏం కాయలు అవి అలా ఉన్నాయి బాబా?
పండుగ కనిపిస్తున్నాయి.
చిన్న చిన్న సైజులు అవి పచ్చడికాయలు.
చిన్నగా ఉన్నాయి అవి. సరే వెళ్ళొస్తాను బాబు, మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత వస్తాము.
ఓకే. సరే.
వచ్చే నెల ఎప్పుడో వస్తాం. మా మరిది గారి ఇట్లాగా కొంచెం ఇన్నోవేటివ్గా ఉంటాయి. పెట్టే కార్లో పెడతావా?
పెట్టు.
ముందు ఇది పెడతావా, అవి పెడతావా?
ముందు ఇవి పెట్టేద్దాం, చివరిలో అది.
సరే అయ్యి ఇలాగే నేను పట్టుకుంటాను. బాబు వెళ్ళొస్తానే.
సరే.
Okay, bye bye. ఇదిగోండి ఇలా వెళ్ళిపోవటమే.
వద్దు వద్దు, చాలా బాగుంటుంది.
ఏడు పాటలు చూడండి, అంకుల్ గారి ఫేవరెట్ సాంగ్స్ ఇవన్నీను, జేసుదాస్ గారి పాటలు.
ఇంటికొచ్చేసాం.
అమ్మగారు దిగుతారండి?
దిగుతాం దిగుతాం దిగుతాం.
ఇక ఇంటికి రాగానే డిక్కీలో ఉన్న మామిడి పళ్ళు తీసి 2 టబ్బుల్లో గడ్డి వేసి పేర్చామన్నమాట అండి. పండటానికి ఒక 5-6 రోజులు ఈజీగా పడుతుంది అని అనుకుంటున్నాము. పండిన తర్వాత అప్పుడు పంచుకోవచ్చు అనుకుంటున్నామండి. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ గార్డెన్కి వెళ్తాము. ఈలోపు మరిది గారు కూడా వస్తారు. కానీ ప్రేమ లేకుండా వెళ్ళటం వల్ల మాకంత హ్యాపీగా ఏమీ అనిపించలేదండి. తోటను చూస్తే మీకు ఎలా అనిపించిందండి? బాగుందా? నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.